Paadi Pantalu Channel కార్యక్రమాన్ని వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ బి భవాని, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం కీటక శాస్త్ర విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు చెరుకు బాల్య దశలో ఆశించే పురుగులు, వాటి యొక్క సమగ్ర యాజమాన్యం గురించి తెలుసుకుందాం. చెరుకు మన రాష్ట్రంలో పండించే ముఖ్యమైన వాణిజ్య పంటల్లో ఒకటి. చెరుకు యొక్క పంట కాల పరిమితి పది నుంచి పన్నెండు నెలల వరకు ఉంటుంది. ఈ పంట కాల వ్యవధిలో చెరుకు నాటినప్పటి నుంచి చెరుకు నరికే వరకు అనేక చీడపీడలు ఆశించి పంటకు నష్టం చేస్తూ ఉంటాయి. ఈ చెరుకులో సకాలంలో ఈ చీడపీడలను గుర్తించి సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే చెరుకులో దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం వరకు పంట దిగుబడిలో అలాగే రస నాణ్యతలో నష్టం వాటిల్లే అవకాశం ఉంది. చెరుకులో ఆశించే ముఖ్యమైన పురుగులు పీక పురుగు, కాండం తొలిచే పురుగు, అలాగే రసం పీల్చే పురుగులు, నేల ద్వారా వ్యాప్తి చెందే చెద పురుగులు, అలాగే వేరు పురుగులు. ప్రస్తుతం చెరుకు పంట బాల్య దశలో ఉంది. చెరుకులో ఆశించే పురుగుల తీవ్రత పంట దశను బట్టి అలాగే ఆ సమయంలో ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. చెరుకు బాల్య దశ నుంచి చెరుకు నరికే వరకు కూడా ఎక్కువగా ఆశించి నష్టపరిచే పురుగుల్లో ముఖ్యమైనది వేరు పురుగు. ఈ వేరు పురుగు యొక్క పెంకు పురుగులు ముదురు గోధుమ రంగులో ఉంటాయి. పిల్ల పురుగులు తెల్లగా సి ఆకారంలో ఉంటాయి. అలాగే శరీరం ముడతలు పడి ఉంటుంది. తొలకరి వానలతో ఈ పెంకు పురుగులు కోసస్థ దశ నుంచి బయటికి వచ్చి రాత్రులందు చెరుకు చెట్ల చుట్టూ ఉన్న వేప, తుమ్మ, రేగు వంటి మొక్కల యొక్క చెట్ల యొక్క ఆకులపైన ఆశించి నష్టం చేస్తూ ఉంటాయి. అలాగే ఉదయం సమయంలో చెరుకు పొలంలోని మొక్క మొదళ్ళ దగ్గర గ్రుడ్లు పెడుతూ ఉంటాయి. ఈ వేరు పురుగు సంవత్సరానికి ఒక జీవిత చక్రం మాత్రమే పూర్తి చేసుకుంటుంది. ఈ వేరు పురుగు యొక్క ఉధృతి తేలికపాటి నేలల్లోనూ అలాగే ఏ నేలల్లో అయితే తగినంత తేమ ఉండదో అలాంటి నేలల్లోని ఈ వేరు పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ వేరు పురుగులు వేళ్లను కాండమును తినివేయటం వలన చెరుకు మొక్క మొదట ఆకులు పసుపు రంగులోకి మారుతుంది, తర్వాత క్రమేపీ ఎండిపోతుంది. ఇలాంటి దుబ్బుల్ని లాగినప్పుడు సులువుగా ఊడి వస్తాయి. ఈ పురుగు యొక్క ఉధృతి పొలంలో అక్కడక్కడ ముందు కనిపిస్తూ ఉంటుంది. అలాగే పురుగు తీవ్రత ఎక్కువైనప్పుడు పొలమంతా కనిపిస్తూ ఉంటుంది. వేరు పురుగు మొక్క తోటల్లోనూ కార్సీ తోటల్లోనూ కూడా ఆశించి ఎక్కువగా నష్టం చేస్తూ ఉంటుంది. జూలై నుంచి సెప్టెంబర్ మాసాల మధ్య ఈ వేరు పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ పురుగు సోకినప్పుడు ఎనభై శాతం వరకు కూడా పంట నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఈ చెరుకు పంటలో వేరు పురుగు యాజమాన్యంకు ముందుగా వేరు పురుగు ఆశించి ఎక్కువగా నష్టపోయిన చెరుకు తోటల్ని కార్సీ చేయకూడదు. అలాగే పురుగు ఎక్కువగా ఆశించే ప్రాంతాల్లో పంట మార్పిడి చేసుకోవాలి. వరి వంటి పంటతో పంట మార్పిడి చేసుకోవడం వల్ల వేరు పురుగు ఉధృతి తర్వాత రానున్న ఆ చెరుకు పంటలో తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే చివరి దుక్కిలో ఎకరాకు రెండు వందల కేజీల వేప పిండిని వేసుకోవాలి. అలాగే తొలకరి వానలు పడిన వెంటనే చెరుకు తోటల చుట్టూ ఉన్న తుమ్మ, వేప, రేగు వంటి చెట్లపై క్లోరిపైరిఫాస్ మందులను పిచికారీ చేసుకోవాలి. క్లోరిపైరిఫాస్ అయితే రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చొప్పున చెట్ల యొక్క ఆకులు బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. ఈ రకంగా మందు పిచికారీ ద్వారా పెంకు పురుగులను నివారించుకోవచ్చు. అలాగే తోటల్లో ఈ పురుగు ఆశించినప్పుడు పొలంలో రెండు మూడు రోజులు ఆ పొలంలో నీరు నిలగట్టడం ద్వారా ఈ వేరు పురుగు యొక్క పిల్ల పురుగులు నాశనం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మొక్కల మొదళ్లలో గుంతలు చేసి కార్బోఫ్యూరాన్ పన్నెండు కిలోలు లేదా ఫిప్రోనిల్ పది కిలోలు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందు తొమ్మిది కిలోలు ఒక ఎకరాకు చొప్పున వేసి నీరు పెట్టుకోవడం ద్వారా ఈ వేరు పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే జీవ నియంత్రణ కారకాలైన మెటారేజియం అనిసోప్లియే లేదా హెటెరోరాబ్డైటిస్ ఇండికా అనే జీవ నియంత్రణ కారకాలను పశువుల గెత్తము వంద కేజీలతో రెండు కేజీల మెటారైజియం ఎనిసోప్లియే లేదా హెటెరోరాబ్డైటిస్ ఇండికా వంద కేజీల పశువుల గెత్తంతో కలిపి నేలలో చాలా మధ్యన వేసుకోవడం ద్వారా ఈ వేరు పురుగును నివారించుకోవచ్చు. అలాగే చెరుకు బాల్య దశలో ఎక్కువగా ఆశించి నష్టపరిచే పురుగు చెరుకు నల్లి. వేసవికాలంలో వానజల్లులు పడినప్పుడు ఆ జల్లుల మధ్య ఒరుపు సమయంలో అంటే వానజల్లులో జల్లుకి జల్లుకి మధ్యన ఎక్కువ వ్యవధి ఉన్నప్పుడు, ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ నల్లి ఎక్కువగా ఆశించి నష్టపరుస్తుంది. ఈ నల్లులు ఆకు అడుగు భాగాన ఎక్కువ సంఖ్యలో చేరి రసాన్ని పీల్చడం వల్ల చెరుకు యొక్క ఆకులపైన ఎర్రటి మచ్చలు ఏర్పడతాయి. ఈ నల్లి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు చెరుకు ఆకులన్నీ కూడా ఎర్రగా మారిపోతాయి. అందువల్లనే దీన్ని లక్క తెగులు అని కూడా అంటారు. ఈ చెరుకు నల్లి నివారణకు నల్లి ఆశించిన ఆకులన్నింటినీ తీసి తగులబెట్టాలి. అలాగే ఈ నల్లి నివారణకు నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ లేదా డైమిథియేట్ ఒకటి పాయింట్ ఏడు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటిలో కలిపి ఆకుల అడుగు భాగం బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. ఈ పురుగు ఎక్కువగా గడ్డి జాతి మొక్కలపై అభివృద్ధి చెందుతుంది. కావున పొలం గట్ల మీద అలాగే చెరుకు పంట మధ్యలో కూడా కలుపు యాజమాన్యం చేసుకున్నట్లయితే ఈ చెరుకు నల్లి నివారణ ఉధృతి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే చెరుకు బాల్య దశలో ఆశించే పురుగు పేనుబంక. ఈ పేనుబంక పురుగులు చెరుకులోని ముదురు ఆకులపైన మే, డిసెంబర్ మాసాల్లో ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. చెరుకుతో పాటు జొన్న, మొక్కజొన్న వంటి ఇతర పంటలపై కూడా ఈ పేనుబంక ఆశించి నష్టం చేస్తూ ఉంటుంది. ఈ పేనుబంక యొక్క పిల్ల తల్లి పురుగులు ఆకులు అడుగు భాగాన చేరి రసాన్ని పీలుస్తాయి. అంతేకాకుండా ఈ చెరుకులో పసుపాకు తెగులు అలాగే మొజాయిక్ అనే వైరస్ తెగులను కూడా వ్యాప్తి చేస్తాయి. ఈ పేనుబంక పురుగులు ఆ రసాన్ని పీల్చి చేసే నష్టం కన్నా ఈ వైరస్ తెగుళ్ల వ్యాప్తి ద్వారా చేసే నష్టం అధికంగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ పేనుబంకను గమనించిన వెంటనే యాజమాన్య చర్యలు అనేవి పాటించవలసి ఉంటుంది. ఈ పేనుబంక నివారణకు డైమిథియేట్ ఒకటి పాయింట్ ఏడు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒక గ్రాము ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి ఆకులు బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ పేనుబంకను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ చెరుకు బాల్య దశలో ఆశించే ఈ పురుగులన్నింటినీ కూడా సకాలంలో గుర్తించి సరైన సమయంలో యాజమాన్య పద్ధతులు చేపట్టడం ద్వారా ఈ చెరుకులో దిగుబడి, రసనాణ్యత తగ్గకుండా రైతులు దిగుబడి, రసనాణ్యతలోని నష్టాన్ని నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.